Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా ఈ తేదీ నుంచి కొత్త పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తుందండి. అదేవిధంగా వీరందరికీ కూడా ఈ డేట్ నుంచి కూడా పెన్షన్లు అయితే నిలిపివేస్తున్నారండి. సో ఎవరెవరికి పెన్షన్ నిలిపివేస్తున్నారు, ఎవరెవరికి కొత్త పెన్షన్లు ఇస్తున్నారు, అప్లై ఏ విధంగా చేసుకోవాలి, కొత్త పెన్షన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇక డ్వాక్రా మహిళలకు సంబంధించి 3 శుభార్తలు అయితే వచ్చినాయండి. ఏంటా 3 శుభార్తలు అనేది కూడా చెప్తానండి. వీడియో వరకు కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ 2 డేస్ పాటు పెన్షన్ల తనిఖీ అయితే చేస్తున్నారండి. ఇక్కడ ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా పెన్షన్ కట్ చేయడం అయితే జరుగుతుందండి. అంటే ఇక్కడ ఎవరైతే ఇన్ఎలిజిబుల్ పెన్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఆఫ్ చేసేస్తారండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంట్లో ఎవరు లేకుండా కూడా వేరొకరు కనుక పెన్షన్ తీసుకుంటున్నట్లయితే కనుక అలాంటి పెన్షన్ అనేది నిలిపేస్తారండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు పెన్షన్ ఇప్పుడు పొందుతున్నారండి ప్రజెంటు, కొన్నాళ్ళు అయిన తర్వాత అంటే మీరు ఒక సడన్గా ఒక 2 నెలలు 3 నెలలు పెన్షన్ తీసుకోలేదు, ఏదైనా ఊరు వెళ్ళారు అంటే మనకి ఫారెన్స్ కావచ్చు, లేదంటే కనుక ఏదైనా కువైటు లేదంటే అబ్రోడ్ ఎక్కడికైనా వెళ్ళిపోవడం ఇలాంటివి ఏమైనా చేసినా కూడా అలాంటి వాళ్ళు పెన్షన్ ఏంటంటే చాలా వరకు యాక్టివ్లో అయితే ఉంటుందండి. కొన్నాళ్ళ తర్వాత చాలా వరకు పెన్షన్ పొందుతున్న వారు కూడా ఉన్నారు అలాగా. సో ఆ యొక్క పెన్షన్ అనేది ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ డిజేబుల్ చేయడం జరుగుతుంది. ఇక ఎవరైతే దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్నారో సో వారికి పక్కగా దివ్యాంగ పెన్షన్ ఇవ్వాలా లేదంటే కనుక సామాన్య భద్రత పెన్షన్ ఇవ్వాలా అనేది కూడా ఇక్కడ చెక్ చేయడం జరుగుతుందండి. వారి డిజబిలిటీని అయితే చెక్ చేయడం జరుగుతుందండి. అలాగే చాలామంది ఏంటంటే డిజబిలిటీ సర్టిఫికేట్ పెట్టకపోయినా సరే డిజబిలిటీ పెన్షన్ అయితే పొందుతున్నారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా డిజబిలిటీ పెన్షన్ అనేది తీసేసి సామాన్య భద్రత పెన్షన్ అయితే అమలు చేస్తారండి. అర్హత బట్టి కూడా పెన్షన్ అయితే ఇక్కడ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే ఇక్కడ అన్ని ఎలిజిబిలిటీ నుండి పెన్షన్కి అర్హులై ఉన్నారో వారికి అనేది కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్లు పొందుతున్నారో వారి దగ్గర నుంచి పెన్షన్ అనేది కట్ చేయడం జరుగుతుందండి. ప్రజెంట్ ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు, ఎవరికి పెన్షన్ ఇవ్వాలి అనే దానిపైన ప్రభుత్వం ఏంటంటే పైలట్ ప్రాజెక్ట్ కింద గ్రామ వార్డు సచివాలయాల్లో జిల్లాకి మండలానికి ఒక సచివాలయం అయితే సెలెక్ట్ చేసి అక్కడైతే ప్రజెంట్ అయితే చెక్ చేస్తున్నారండి. అందరి పెన్షన్లు కూడా తనిఖీలు అయితే చేస్తున్నారు. సో ఫస్ట్ ఫేజ్లో చూసుకుంటే కనుక సో లిస్టులు వైజ్ చెక్ చేస్తారండి. ఎక్కడైతే వారికి డౌట్గా ఉందో, అనుమానంగా ఉందో, సో ఎవరైతే మనుషులు లేకుండా పెన్షన్లు పొందుతున్నారో అలాంటి సస్పెక్ట్ పెన్షన్స్ అన్నీ కూడా సెలెక్ట్ చేసి వారి ఇంటికి వెళ్ళి చూస్తారండి, వారికి ఎలిజిబిలిటీ ఉందా లేదని చెప్పేసి. లేదంటే కనుక సో వారినే పెన్షన్ తీసుకోవడానికి వారు పెన్షన్ కార్డు ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తీసుకుని చెక్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా ఒకే కుటుంబంలో 2 పెన్షన్లు వస్తున్నాయంటే ఏ విధంగా వస్తున్నాయి, ఏ సిచ్యువేషన్లో వస్తున్నాయి అనే దానిపైన కూడా ప్రభుత్వం అయితే ఆలోచించి నిర్ణయం అయితే తీసుకుంటుందండి. ఇక పక్కాగా 100% షూర్గా ఎవరికైతే పెన్షన్ రావాలో వారు తీసుకుంటున్నారా లేదా, ఇనెలిజిబుల్లో ఉండి కూడా వారు పెన్షన్ పొందుతున్నారా అనే విషయాన్ని కూడా ఇక్కడైతే చెక్ చేయడం జరుగుతుందండి. ఇక అట్ the same time ఈ యొక్క ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంటుంది. ఇలాగ నిరంతరాయంగా ఇలా కొనసాగుతూ ఉంటుందండి ఈ యొక్క ప్రక్రియ పెన్షన్ ఏరివేత అనేది.
ఎవరైతే ఇన్ఎలిజిబుల్లో ఉండి కూడా పెన్షన్ పొందుతున్నారో అలాంటి వాళ్ళు పెన్షన్ ఎప్పుడు కనబడినా సరే ఎనీ టైం క్యాన్సిల్ అయితే చేస్తుందండి ప్రభుత్వం. ఇక కొత్త పెన్షన్ అనేది ఇంకా అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని అయితే భావించిందండి. కాబట్టి కొత్త పెన్షన్ సంబంధించి ఈ యొక్క ప్రక్రియ క్లోజ్ కాగానే కొత్త పెన్షన్లు అనేది దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం, ఇక అదేవిధంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం కూడా రాష్ట్ర ప్రభుత్వం మొదలు పెట్టబోతుందండి. ఇక నాకు తెలిసి సంక్రాంతి ముందు మనకి జనవరి నెలలో అయితే ఈ యొక్క కొత్త పెన్షన్ దరఖాస్తులు అయితే తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇక అదేవిధంగా జనవరి నెల పెన్షన్ తీసుకోబోయే వారికి అదిరిపోయే 3 శుభార్తలు అయితే వచ్చినాయండి. ఏంటా శుభార్తలు అంటే, సో ప్రధానంగా ప్రజెంట్ ఇప్పుడైతే కొత్త పెన్షన్ కార్డులు అనేది పంపిణీ అయితే చేస్తున్నారండి. కొత్త పెన్షన్ కార్డులు అనేది అందరూ కూడా తీసుకోండి. ఆ యొక్క కార్డులతోనే మీరు ఇక్కడ నుంచి పెన్షన్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మీకు దివ్యాంగ పెన్షన్ మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ దివ్యాంగ సర్టిఫికేట్ అనేది అవసరం అవుతుందండి. సదరం స్లాట్ బుక్ చేసుకుంటే మీరు ప్రభుత్వ గవర్నమెంట్ ఏదైతే హాస్పిటల్ ఉందో దాని ద్వారా సర్టిఫికేట్ అనేది డిజబుల్డ్ సర్టిఫికేట్ అనేది పొందండి. ఈ సర్టిఫికేట్ అనేది మీరు ముందుగా ఏర్పాటు అయితే చేసుకుని అయితే రెడీగా చేసుకుని పెట్టుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం జనవరిలో కొత్త పెన్షన్ సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటుందండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏజ్ అనేది సడలింపు అయితే చేశారండి. అంటే వీరికి ఏజ్ అనేది 50 సంవత్సరాలు ఉంటే చాలు కొత్త పెన్షన్కి అయితే వీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక దీంతో పాటే దివ్యాంగ సర్టిఫికేట్ కూడా ఉంటే కనుక వారికి అయితే దివ్యాంగ సర్టిఫికేట్ ద్వారా వారికి దివ్యాంగ పెన్షన్ పొందే అవకాశం అయితే ఉంటుంది. అంటే సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక 4,000, దివ్యాంగ పెన్షన్ పొందాలనుకుంటే కనుక 6,000 నుంచి 15,000 దాకా మీ యొక్క డిజబిలిటీ బట్టి వారు పెన్షన్ నిర్ణయించి మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే ప్రజెంట్ అయితే పంపిణీ చేయబోతుందండి. ఇక కొత్త పెన్షన్లు కూడా ప్రజెంట్ అయితే మనకి తీసుకోవడానికి ఈ యొక్క తనిఖీలు పూర్తి కాగానే అంటే జనవరి మొదటి వీక్లోంచి తీసుకునే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఆల్రెడీ మనకి రేషన్ కార్డులు పెన్షన్లకు సంబంధించి అయితే అప్డేట్ రావాల్సి అయితే ఉంది. కాకపోతే ఏంటంటే ఈ యొక్క తనిఖీ ప్రక్రియ ఉంది కాబట్టి దానివల్ల ఆగవలసి అయితే వచ్చిందండి. ఇక జనవరి నెలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క పెన్షన్లు కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఈ యొక్క రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం కూడా రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేస్తుందండి. ఇక అదేవిధంగా రాష్ట్రంలో ఎవరైతే పెన్షన్ పొందాం అనుకుంటున్నారో సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా వారి యొక్క పాత పెన్షన్ కార్డుని తీసి కొత్త పెన్షన్ కార్డుని అయితే పొందండి. ఇక అదేవిధంగా పెన్షన్ తీసుకునే టైంలో వారికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఆ యొక్క ఇబ్బందులన్నీ కూడా అధిగమించి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ తంబు పడలేదనుకోండి ఐరిస్ స్కాన్ చేసుకుంటారు. ఐరిస్ స్కాన్ చేసుకుంటే ఐరిస్ కూడా పడకపోతే కనుక ఓవరాల్ ఫేసే స్కాన్ చేసుకుంటే అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ కనుక మరీ ఇబ్బంది ఉంటే కనుక మళ్ళీ ఒక 2 hours 3 hours late చేసి తర్వాత ఒక నిర్ణయం తీసుకున్న వారికి అయితే డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే అధికారులు సచివాలయ ఎంప్లాయీస్కి వారికి అయితే ట్రైనింగ్ అయితే ఇస్తున్నారండి. కాబట్టి గ్రామాల్లోనే ఇక వార్డ్స్లోనే ఎవరైతే పెన్షన్ పొందాం అనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా పెన్షన్ అనేది పారదర్శకంగా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక జనవరి నెల పెన్షన్లు అనేది జనవరి 1నే స్టార్ట్ చేస్తారండి. ఒకవేళ జనవరి 1న పబ్లిక్ హాలిడే కానీ లేదంటే కనుక ఆదివారం కానీ వస్తే కనుక దాని ముందు రోజు కానీ లేదంటే కనుక దాని తర్వాత రోజు కానీ పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే 1వ తేదీనే జనవరి 1వ తేదీనే పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అనేది ఫినిష్ చేయడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్ సంబంధించి ప్రజెంట్ అయితే అప్డేట్స్ అయితే ఇవే ఉన్నాయండి. పెన్షన్లు అనేవి తనిఖీ అయితే చేస్తున్నారు. పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి ఒక్కొక్క సచివాలయాన్ని అయితే ప్రజెంట్ అయితే ఎన్నుకున్నారండి. ఒకవేళ కనుక సక్సెస్ఫుల్గా ఇక్కడ మనకి ఏరివేతలన్నీ కొనసాగి వాళ్ళు అనుకున్న రిజల్ట్ వస్తే కనుక ఇంకా ఎక్కువ సచివాలయాలు కూడా తీసుకొస్తామని అయితే పేర్కొన్నారు. కాబట్టి ప్రజెంట్ అయితే ఈ యొక్క ప్రక్రియ అనేది ఈ రకంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఫినిష్ చేయడం జరుగుతుందండి. ఇక ముందు ముందు కొత్త పెన్షన్లు ఇవ్వడానికి, అదేవిధంగా ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్ పొందుతున్నారో అలాంటి పెన్షన్లన్నీ కూడా తీసేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుంటూ అయితే వర్క్ అయితే చేస్తుందండి. కాబట్టి కొత్త పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అప్డేట్ ఇవ్వబోతుంది. ఇక పాత పెన్షన్ కూడా తీయబోతుందండి. సో ఈ యొక్క పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.